Welcome to my channel. ప్రేమ పరీక్ష కథలోకి వెళ్తే, ప్రస్తుతానికి బాగానే ఉండడంతో మాధవిని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. ఇంటికొచ్చిన తర్వాత దగ్గరుండి టాబ్లెట్స్ వేయడం, ఏదో ఒకటి తినిపించడం, పక్కనే ఉండి సపర్యలు చేయడం అన్నీ ప్రేరణ తండ్రే చూసుకుంటున్నాడు. వాళ్ళిద్దరిని చూస్తేనే కడుపు నిండిపోయినట్లవుతుంది అరవింద్ ప్రేరణలకి. రాత్రంతా అస్సలు నిద్రపట్టలేదు ప్రేరణకి. రిషి థియేటర్లో చెప్పిన మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా? అమ్మ చెప్పినట్టు అంత డబ్బున్న వాళ్ళు మాలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటారా? కానీ ఆయన కళ్ళల్లో నాపైన ఉన్న ప్రేమ తెలుస్తోంది. ఇప్పుడు నేను ఈ విషయాన్ని అమ్మకు చెప్పాలా? అమ్మో, చెప్తే అమ్మ కంగారు పడుతుంది. అమ్మకు చెప్పకుండా సార్కి ఎలా ఎస్ చెప్పను? సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన్ని పెళ్లి చేసుకోవడం అంటే నిజంగానే పెట్టి పుట్టాలి. ఆయన ఆస్తి కోసమో అంతస్తు కోసమో లేక నాకు ఇష్టమైన హీరో కొడుకనో కాదు, అన్నీ ఉన్నా ఇసుమంతైనా గర్వం లేని మంచి మనసు కోసం, కొంచెం కూడా పొగరు లేని ఆయన గొప్ప వ్యక్తిత్వం కోసం నాకు ఆయన కావాలనిపిస్తుంది. ఆనంద్ మెహతా గారి కొడుకనే ఆయనతో స్నేహం చేశాను, కానీ ఆయన్ని ఆయనలా ఇష్టపడుతున్నాను. కానీ ఈ విషయం చెప్తే ఎవరైనా నమ్ముతారా? డబ్బు కోసమే పెళ్లి చేసుకుందంటారు, నానా మాటలు పడాల్సి వస్తుంది. బయటి వారి సంగతేమో కానీ ముందు అన్నయ్య నాన్న ఏమంటారో, అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? ఇవే ఆలోచనలతో రాత్రంతా గడిచిపోయింది ప్రేరణకి. అటు మాధవి కూడా భర్త తనపై చూపిస్తున్న ప్రేమకి ఆనందంతో ఉన్న మనసులో ప్రేరణ గురించి ఆలోచిస్తూ, ఆ అబ్బాయి ఈరోజు ఎలాగైనా తన మనసులో మాట చెప్తానన్నాడు. ప్రేరణ కూడా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి బయటకు వెళ్ళి వచ్చింది. అతన్ని కలవడానికే అయి ఉంటుంది. ప్రేమిస్తున్నానని చెప్పి ఉంటాడా? బదులుగా ఏం చెప్పుంటుంది? రిషి మాటలు విన్నాక బాగా నచ్చాడు. ప్రేరణని బాగా చూసుకుంటాడనిపించింది. కానీ అతను కోటీశ్వర్ల పిల్లాడని తెలిసాక ఎందుకో చాలా కంగారుగా టెన్షన్గా ఉంటుంది. ఈ విషయం ఆయనకు చెప్పాలనిపిస్తుంది. కానీ ఇప్పుడిప్పుడే కాస్త ప్రేమగా ఉంటున్న ఆయన ఈ విషయం తెలిస్తే మళ్ళీ కోపగించుకుంటే నేను తట్టుకోలేను. అసలు ఏం జరిగిందో ప్రేరణ నాతో చెప్పే వరకు నేను కూడా ఏమీ తెలియనట్లే ఉంటాను. ప్రేరణకు తన మనసులో మాట చెప్పాననే సంతోషం ఒకవైపు, ప్రపంచంలోనే తనకు అస్సలు నచ్చని దూరంగా ఉండాలనుకునే మనిషికి అతి దగ్గరగా ఉండాల్సి రావడం వల్ల కలిగిన చిరాకుతో ప్రేరణని ఇంట్లో డ్రాప్ చేసి వాళ్ళ ఇంటికి రిటర్న్ అయ్యాడు. కారు నడుపుతూ ఆలోచనల్లో పడిపోయాడు. ఛ, ఆయన పేరెత్తడమే ఇష్టం లేని నేను కేవలం ఆ అమ్మాయి కోసమే అతని కొడుకుగా చెలామణి అవుతున్నాను. ప్రేరణ నా ప్రేమ ఒప్పుకుంటే వెంటనే ఆయన గురించి చెప్పి ఈ భారాన్నంతా దించుకోవాలి. పాపం అమ్మకి గనక ఈ విషయం తెలిస్తే ఎంత బాధపడుతుంది అనుకుంటూ మనసంతా అదోలా అయిపోవడంతో వసంత్ ఇంటికి వెళ్ళి గేట్ బయటే కారు ఆపి హారన్ కొట్టాడు. అప్పుడే అందరూ కలిసి భోజనం చేసి కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటున్న వసంత్ తల్లిదండ్రులు చెల్లి హారన్ సౌండ్ విని వసంత్ వైపు చూశారు గుర్రుగా.
ఏరా, మావోడింకా నన్ను డిస్టర్బ్ చేయడు, చాలా బిజీ అయిపోయాడన్నావు ఇందాకే అంది వసంత్ చెల్లి అనన్య. అదే నాకు అర్థం కావట్లేదు అంటూ మళ్ళీ హారన్ వినిపించడంతో లోపలికి రాకుండా మళ్ళీ మళ్ళీ హారన్ ఇస్తున్నాడంటే వాడి మూడేదో అప్సెట్ అయిందని అర్థమైన వసంత్ లేచి షర్ట్ వేసుకుని బయటకు వెళ్ళాడు. ఇద్దరూ కలిసి వెళ్ళి బయట బార్లో కూర్చున్నారు. జరిగిందంతా చెప్పి తన కోపాన్ని బాధని వెళ్ళగక్కి ఎప్పటికంటే కాస్త ఎక్కువే తాగాడు రిషి. రిషి బాధ అర్థం చేసుకున్న వసంత్ అతనికి ఏదో ఒకటి సర్ది చెప్పి అతన్ని జాగ్రత్తగా కారులో తీసుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఎప్పుడెప్పుడొస్తాడా అని రిషి కోసమే హాల్లో కూర్చుని ఎదురు చూస్తున్న చాముండేశ్వరి తూలుతూ వస్తున్న రిషిని, అతన్ని తీసుకువస్తున్న వసంత్ని చూసింది. కోపం చిరాకు కలగలిసి ఊగిపోయింది కాసేపు. కానీ అసలు స్పృహలోనే లేని రిషిని నెమ్మదిగా బెడ్రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు వసంత్. ఇలా రా, నీతో మాట్లాడాలి అంటూ కూర్చోబెట్టుకుంది చాముండేశ్వరి బయటికి వచ్చిన వసంత్ని. ఏం జరుగుతోంది? ఈ మధ్య స్నేహితులిద్దరూ కలిసి ఏం చేస్తున్నారు నాకు తెలియకుండా? అడిగింది గంభీరంగా. మేమేం చేస్తామమ్మా నీకు తెలియకుండా? ఈరోజు ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళాం ఇద్దరం కలిసి. వాడు కాస్త ఎక్కువగా తాగాడు అంతే అన్నాడు కవర్ చేస్తూ. తన ఫోన్ ఓపెన్ చేసి ఫోటో చూపిస్తూ, ఈ అమ్మాయిదేనా బర్త్డే అంటూ అడిగింది కోపంగా. ఆ ఫోటోలో ఆనంద్ మెహతా, రిషి మధ్యలో ప్రేరణను చూసి షాక్ అయ్యాడు వసంత్. నీకన్నీ తెలుసని నాకు తెలుసు, కానీ ఈ అమ్మాయి ఎవరు? ఆయనకి ఆ అమ్మాయికి సంబంధం ఏంటి? మీరందరూ నా కొడుకుని నా నుండి విడదీయాలనుకుంటే నువ్వు కూడా వాళ్ళతో ఒకటయ్యావా? నా కొడుక్కి ఆయన అంటే అస్సలు పడదు. అలాంటి వ్యక్తితో ఫోటో దిగాడంటే నేనేమనుకోవాలి అను కాసేపు ఆగి వసంత్ రెస్పాన్స్ కోసం చూసింది. పెద్దగా ఏమీ చలించకపోవడంతో మళ్ళీ మొదలెట్టింది. నాకు బతకాలనే లేదు అసలు. నేను వాడి కోసం బతుకుతున్నాను. ఇది చూశాక వాడికి కూడా నా అవసరం లేదేమో అనిపిస్తుంది. చచ్చిపోవాలనిపిస్తుందిరా అంది ఏడుస్తూ. అలా మాట్లాడొద్దమ్మా, మీరు లేకపోతే వాడు బతకలేడు. వాడికి అస్సలు ఇష్టం లేదు వాళ్ళ నాన్నంటే. ఆ ఫోటో ఆ అమ్మాయి బలవంతం మీదనే దిగాడంట. ఆ బాధతోనే వాడు ఇంతలా తాగొచ్చింది కూడా. ఆయనే పంపించారా మరి ఆ అమ్మాయిని? లేదమ్మా, అనుకోకుండా ఒక చిన్న యాక్సిడెంట్ ద్వారా పరిచయమైంది మాకు తను. రిషి ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు అన్నాడు మెల్లిగా. ఎన్నాళ్ళవుతోంది? గంభీరంగా అడిగింది. నెల రోజులకి పైగానే. ఆ శైలు బర్త్డే రోజే. అయితే ఆ రోజు మీ బండికి జరిగిన యాక్సిడెంట్ ఆ అమ్మాయి వల్లేనా?
అవును, వాడికి అమ్మాయి అంటే చాలా ఇష్టమమ్మా. ఆ అమ్మాయి కూడా చాలా మంచిది. ఆ అమ్మాయికి ఆనంద్ మెహతా గారే ఫేవరెట్ హీరో. ఆయన కొడుకు అని గుర్తుపట్టి ఆ అమ్మాయి రిషితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఆయనకు రిషికి మధ్య గొడవలు ఆ అమ్మాయికి తెలియదు. ఈ విషయం రిషి కూడా చెప్పలేదు. ఈరోజు ఆయన సినిమాకి తీసుకెళ్ళమని ప్రేరణ అడగడం వల్లే వాడికి ఇష్టం లేకపోయినా వెళ్ళాడు. అక్కడికి ఆయన ఎలా వచ్చారో నాకు కూడా తెలియదు. కాసేపు మౌనంగా ఉన్న తర్వాత, అయితే వాడు శైలుతో పెళ్లి వద్దంటుంది అందుకేనా? నాకు తెలిసినంతవరకు ప్రేరణని చేసుకున్నా చేసుకోకపోయినా వాడికి పెళ్లి ఇష్టం లేదమ్మా. శైలు మీద అటువంటి అభిప్రాయం వాడికి లేదు. సరే నువ్వెళ్ళు, లేట్ అయింది అంది. మౌనంగా లేచి వెళ్ళిపోయాడు వసంత్. తెల్లవారి చాలా ఆలస్యంగా నిద్రలేచిన రిషి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా కూర్చుని తననే చూస్తున్న చాముండేశ్వరి కనిపించింది. అమ్మా అంటూ కళ్ళు నులుముకుంటూ మెల్లిగా లేచి కూర్చున్నాడు రిషి. ఏంటి రిషి ఇది? ఇంతలా తాగితే నీ ఆరోగ్యం ఏమవుతుంది? అది నేనున్న పరిస్థితి అలాంటిది అమ్మా. సారీ, నువ్వు నాకేం సారీ చెప్పక్కర్లేదు. నువ్వు బాగుండటమే నాకు కావాలరా. వసంత్ అన్నీ చెప్పాడు నాకు. ఆమె అన్న మాటలకి అలాగే చూస్తూ ఉండిపోయాడు రిషి. అన్నీనా? అన్నీ అంటే ఏం చెప్పాడు వాడు? డాడీ గురించా, ప్రేరణ గురించా, లేక రెండూనా? ఏమైందిరా, ఎందుకు అలా చూస్తున్నావు? అదే అన్నీ అంటే ఏం చెప్పాడు అని. నువ్వు నా దగ్గర దాచిన సీక్రెట్స్ అన్నీ చెప్పేశాడు అన్నది నవ్వుతూ. అంటే అది అమ్మా, నీకు చెప్దామనే అనుకున్నాను, కానీ మళ్ళీ నువ్వు బాధపడతావని. నువ్వు చెప్పకపోతేనే నేను ఎక్కువ బాధపడతాను కన్నా. నీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదు. నేను నిన్ను ఆ మాత్రం అర్థం చేసుకోలేను అనుకున్నావా? అసలు ఆమె దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు రిషి. ఏమైందిరా అలా చూస్తున్నావు, చెప్పు. ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం అయితే? అప్పుడు క్లారిటీ వచ్చింది రిషికి, పూర్తిగా చెప్పేశాడు అని వసంత్.
అంటే తను చాలా మంచిది మా. ఆహా, ఎలా తెలిసింది అంది చెయ్యి చెంపకి ఆనించుకుని కూర్చుని. తను అలా అడుగుతుంటే ఇబ్బందిగా అనిపించింది రిషికి. కానీ తన మనసులోని మాటలు అమ్మకి ఇప్పుడైతేనే చెప్పగలను అనుకుని చాముండేశ్వరి కాళ్ళ దగ్గర కూర్చుని ఆమె మోకాళ్ళపై తలపెట్టి చెప్పడం మొదలుపెట్టాడు. అమ్మా, నాకు చిన్నప్పటి నుండి నువ్వు తప్ప ఇంకో అమ్మాయి గురించి తెలియదు. అసలు ఎందుకో ఇంట్రెస్ట్ కూడా ఉండేదే కాదు. కానీ మా పరిచయమే చాలా విచిత్రంగా జరిగింది. మొన్న ఒకరోజు కొత్త కారు కొనుక్కుని వసంత్ గాడు నేను వస్తుండగా ఆ పిల్ల తన కొత్త స్కూటీతో గుద్దేసింది అమ్మా. ఆ రోజే మొదటిసారి చూశాను తనని. ఎందుకో తెలియదు, నా చూపు తిప్పుకోలేకపోయాను తన మీద నుండి. అంటే అంత అప్సరసని నేను ఎప్పుడు చూడలేదు అని కాదు, కానీ తనలో నన్నేదో ఆకర్షించింది అమ్మా. తన మాటలు, తన హావభావాలు, తన అల్లరి, తన అమాయకత్వము, తన గడుసుతనం ఒక్కటని కాదు, అన్నీ నాకు నచ్చాయి. తన అల్లరి వెనుక ఒక బాధ్యత ఉంది, తన గడుసుతనం వెనుక ప్రేమ ఉంది, తన అమాయకత్వం వెనుక పట్టుదల ఉంది. మొత్తం మీద తనలాంటి జెన్యూన్ అమ్మాయి ఈ రోజుల్లో అస్సలు దొరకదమ్మా. నేను ఒక ప్రముఖ హీరో కొడుకుని అని తెలిసినా, కోటీశ్వరుణ్ణి అని తెలిసినా, ఆమె అంటే నాకు ఇంట్రెస్ట్ అని తెలిసినా తనెప్పుడూ నా నుండి ఏది ఆశించలేదమ్మా. నన్ను మామూలుగానే చూసింది. అదే నాకు బాగా నచ్చింది. తను చూడగానే నచ్చినా తనతో ట్రావెల్ చేశాక తనే నా సోల్మేట్ అని అర్థమైందమ్మా. సో తనని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోవు అన్నమాట నిదానంగా అంది అన్నీ విన్నాక. కానీ నీ అంగీకారం లేకుండా అయితే కాదమ్మా, నువ్వు ఒప్పుకున్నాకే. నీకు ఇష్టమన్నాక నేను ఒప్పుకోకుండా ఎలా ఉంటాను కన్నా? అలాగే కానీ ఆ అమ్మాయితో మాట్లాడి కనుక్కో ముందు. ఆమెకిష్టమే అంటే నేను వెళ్ళి తన పేరెంట్స్తో మాట్లాడతాను అంటూ లేచి నిలబడింది చాముండేశ్వరి. తను వింటున్నది నిజమా కాదా అన్నట్లు నోరు తెరిచి అలాగే చూస్తూ కూర్చున్నాడు రిషి అక్కడే. ఏంటిరా ఈగలు పోతాయి నోట్లోకి అంటూ నవ్వి రిషి తల నిమిరి, నమ్మలేకపోతున్నావా? నీ సంతోషం కంటే నాకు ఇంకేం అక్కర్లేదురా అంది నవ్వుతూ. కానీ అమ్మ, నువ్వు ఇంత తేలిగ్గా ఒప్పుకోవడం నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. శైలు గురించి గొడవ చేస్తావు అనుకున్నాను.
అఫ్కోర్స్ శైలుని నువ్వు పెళ్లి చేసుకోవాలని నాకుంది. కానీ దానివల్ల నువ్వు సంతోషంగా ఉండనప్పుడు ఎవరి కోసం నేను బలవంతం చేయాలి? నువ్వు ఆ అమ్మాయి గురించి చెప్పిన దానికి నేను కన్విన్స్ అయ్యాను. నీకు ఆ పిల్ల అంటే ఎంత ఇష్టమో నీ కళ్ళల్లో నాకు కనబడింది. అందుకే నీకోసం, కేవలం నీకోసమే బతికే నాకు నీ ఇష్టాలే ముఖ్యం. నిజంగా నువ్వంటే నాకున్న ఇష్టం 100 రెట్లు పెరిగిందమ్మా. Love you so much. ఇంకా చాలు, ఇంకేం అడగను జీవితంలో. ఈ ఒక్క వరం ఇచ్చావు నాకు చాలు. జీవితాంతం నువ్వు ఏది చెప్పినా వింటానుమా అంటూ ఆమె కాళ్ళని చుట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు రిషి తనకి తెలియకుండానే. రేయ్ పిచ్చి, ఏంట్రా ఇది, లే అంటూ లేపి అతని నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగా నేనేం చెప్తే అది చేస్తావా, లేక నీ ముద్దుల పెళ్ళం వచ్చాక మాట మారుస్తావా అంది ఏడిపిస్తున్నట్లుగా. అది వచ్చేదే నీ వల్ల కదమ్మా, నీ తర్వాతే ఇంకెవ్వరైనా నాకు అంటూ నవ్వాడు. మాటలు బాగా నేర్చావులే పిచ్చి కన్నా, మీరు సంతోషంగా ఉంటే నాకు చాలు నాన్న అంటూ, నువ్వు ఈరోజే ఆ అమ్మాయిని కనుక్కొని ఏమందో నాకు చెప్పు, నేను మంచి రోజు చూసుకుని వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడి మంచి ముహూర్తం పెట్టిస్తా అంటూ నవ్వి వెళ్ళిపోయింది చాముండేశ్వరి. పట్టలేని సంతోషంతో ప్రేరణకి ఫోన్ చేశాడు రిషి. ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. టైం చూశాడు, ఆల్రెడీ 11 అయింది. మేబీ ఆఫీస్లో ఉందేమో, అయినా ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏంటి అని విసుక్కుంటూ ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ట్రై చేశాడు. అప్పుడు లిఫ్ట్ చేసింది. హలో అంది మెల్లిగా గుసగుసగా. ఏమైంది, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కోపంగా అన్నాడు రిషి. మీటింగ్, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతోంది ఆఫీస్లో, ఫోన్లన్నీ ఆఫ్ చేశారు మళ్ళీ గుసగుసగానే చెప్పింది ప్రేరణ. ఓ సరే, కానీ ముఖ్యమైన విషయం మాట్లాడాలి నీతో, అర్జెంటుగా 10 నిమిషాల్లో మీ ఆఫీస్ ముందుంటాను, బయటకొచ్చేయ్. హే, చెప్పేది అర్థం కాలేదా? మా కంపెనీ హెడ్ ఆఫీస్ నుండి సార్స్ వచ్చారు, అసలు గేట్ దాటనివ్వరు ఎవ్వరిని. ఈవినింగ్ 6కి రా, కలుద్దాం. ఓకే ఓకే బాయ్ అంటూ కట్ చేసింది ప్రేరణ. అని నవ్వుకుని, పిచ్చి ఎక్కడ దొరికావే నాకు అని తిట్టుకుని కార్ తీసుకుని బయలుదేరాడు ప్రేరణ దగ్గరికి. పాపం రిషి సార్ ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు, కుదరదు అనేశాను, ఫీల్ అయ్యారేమో, నిన్నటి విషయం గురించి అయి ఉంటుందా అని తనలో తానే ఆలోచిస్తూ కూర్చుంది ప్రేరణ. చాలా సీరియస్గా కంపెనీ ప్రోగ్రెస్, లాభ నష్టాలు, కొత్త ప్రాజెక్ట్స్ గురించి చర్చ జరుగుతున్న టైంలో సడన్గా డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అందరూ తల తిప్పి చూశారు. ప్రేరణ మాత్రం తల కిందికి వేసుకుని ఆలోచనల్లో మునిగిపోయి ఉండడంతో అటువైపు చూడలేదు. మీటింగ్ మధ్యలో ఎవరో సడన్గా డోర్ తీసుకొని లోపలికి రావడంతో మాట్లాడే వాళ్ళు ఆగిపోయి అలాగే చూస్తూ నిలబడడంతో ఏంటబ్బా మాట్లాడడం ఆపేసి అందరూ సైలెంట్ అయ్యారు అని తలెత్తి చూసిన ప్రేరణకు తన వైపే నడుచుకుంటూ వస్తున్న రిషి కనిపించి షాక్ అయి లేచి నిలబడింది నోరు తెరిచి చూస్తూ. తన వల్ల అందరూ ఇబ్బంది పడకూడదు అన్నట్లు ఫాస్ట్గా వచ్చి తన చేయి పట్టుకుని ఫోర్స్గా అక్కడి నుండి లాక్కొచ్చినంత పని చేశాడు రిషి. అందరూ నోరు తెరిచి అలాగే చూస్తూ ఉండిపోయారు. బయటకి వచ్చేదాకా ప్రేరణ కూడా అలాగే రిషిని చూస్తూ వెనకాలే వచ్చింది షాక్తో. కారులో కూర్చున్నాక అప్పుడు తేరుకుంది. ఏంటి సార్ ఇది ఇలా చేశారు? ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ అది, అలా డిస్టర్బ్ చేశారు? వాళ్ళంతా నా గురించి ఏమనుకుంటారు? అసలు నా జాబ్ ఉంటుందా అంటూ దాదాపు ఏడ్చినంత పని చేసింది ప్రేరణ. హే, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు, ఢిల్లీ నుండి వచ్చారు ఇక్కడికి, మీరేమో ఇలా. హలో మిస్, వాళ్ళు నీకు పెద్దేమో, నాకు వాళ్ళంతా బచ్చాగాళ్ళే, వాళ్ళేమీ ఫీల్ కార్లే. ఇంకా నాలాంటి పెద్ద మనిషి మీ ఆఫీస్లో అడుగుపెట్టినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ముందు కాస్త మొహం తుడుచుకుని ఈ వాటర్ తాగు అంటూ మూతి తిప్పుకుని తన చున్నీతో ఫేస్ తుడుచుకొని రిషి ఇచ్చిన వాటర్ తాగి, ఏంటి చెప్పండి, పెద్ద ఏదో ముఖ్యమైన విషయం అన్నారుగా అంది ఫోజ్ కొడుతూ. బదులుగా నవ్వి, నీకు కొత్త జాబ్ ఇస్తాను అని చెప్పాను కదా నిన్న, ఏమైంది, జాయిన్ అవుతున్నావా లేదా అని అడగడానికి వచ్చా. ఓ, ఇంకా ఆలోచించలేదు. అయినా సార్ మీకు నిన్నే చెప్పాను, మీ లెవెల్ వేరు సార్, మీలాంటి పెద్దవాళ్ళని దూరం నుండే చూసి సంతోషించాలి కానీ మా సొంతం అవ్వాలి అనుకోకూడదు అంది పెద్ద ఆరిందాల. ఆహా అవునా మేడం, ఇదంతా ఎప్పుడు జ్ఞానోదయమైంది తమరికి అన్నాడు రిషి వెటకారంగా. మా అమ్మ చెప్పింది మొన్న మిమ్మల్ని కలిశాక మీతో జాగ్రత్తగా ఉండమని, మిమ్మల్ని నమ్మొద్దని. ఏంటి ఆంటీ అలా చెప్పిందా? నో వే, నేను నమ్మను. నాకు ఆల్ the best చెప్పి మరీ ఎంకరేజ్ చేసి నీకు అలా ఎందుకు చెప్తుంది? అంటే అమ్మకి ఆల్రెడీ తెలుసా ఈ విషయం అంది ఆశ్చర్యంగా చూస్తూ. నీకంటే ముందు ఆవిడకే చెప్పాను, నేను తనకి బాగా నచ్చాను కూడా అన్నాడు నవ్వుతూ. గ్రేట్ సార్ మీరు, కానీ మా నాన్న అన్నయ్య అంత తేలికగా ఒప్పుకోరు అంది ఆలోచిస్తూ. అంటే నీకిష్టమే కదా, అయినా నా ప్రపోజల్కి ఆన్సర్ చెప్పమంటే నువ్వేంటి మా అమ్మ నాన్న అన్న అంట?
నాకంటే ఇంట్లో వారివే ముఖ్యం మాకు. అందరూ వేరు, నువ్వు వేరు. నీలాంటి స్వతంత్ర భావాలు ఉన్న వ్యక్తి ఏ క్లాస్లో ఉన్నా పోరాడతారు నచ్చింది దక్కించుకోవడం కోసం. అంతే అంటారా అంది నవ్వుతూ. అవన్నీ కాదు కానీ ముందు నీకు నేను నచ్చానా లేదా అది చెప్పు అన్నాడు ప్రేరణ చెయ్యి పట్టుకుని. నిజం చెప్పనా అంది రిషి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. అదే కదా అడుగుతున్నా, చెప్పు ప్రేరణ, నీకు నేను నచ్చానా లేదా? నేనంటే నీకు ఇష్టమేనా కాదా? పిచ్చి పిచ్చిగా నచ్చేశారు. మీరంటే చాలా ఇష్టం. ఎందుకో మీ ఆస్తులు అంతస్తులు ఇవేమీ నాకు గుర్తు కూడా రావు మిమ్మల్ని చూస్తుంటే. మీరు చేసే బిజినెస్లు, మీ స్టేటస్ ఇవన్నీ కూడా నాకు తెలీదు. కానీ మీరు మీరుగా నాకు నచ్చారు. మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇంకా ఈ కానీలతో పని లేదమ్మా నాకు. నేను నీకు నచ్చాను, అది చాలు నాకు అంటూ నవ్వి ప్రేరణ చేతిపై ముద్దు పెట్టాడు రిషి. తర్వాతి భాగం రేపు. Please subscribe.